Hi friends, welcome to Ammu food stall. ఈరోజు మనం 7 ditoxdrinks గురించి తెలుసుకుందామండి. వీటిని ఫ్యాట్ కట్టర్ డ్రింక్స్ అని కూడా అంటారు. నేను దీన్ని యూజ్ చేయడం వల్ల 1 వీక్లో 2 ఇంచెస్ అనేది తగ్గాను. ఇది ఎవరికైనా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఇకపై మన ఛానల్లో డైట్ రెసిపీస్ కూడా వస్తాయండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్గా మనం వామాకు గురించి తెలుసుకుందామండి. దీన్ని కొన్ని ఏరియాలో దగ్గాకని కూడా అంటారు. దీన్ని తీసుకోవడం వల్ల మన జీర్ణశక్తి అనేది పెరుగుతుంది, మన ఒంటిలోని కొవ్వు శాతం తగ్గుతుందండి. దీన్ని ఏ విధంగా డ్రింక్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక పావు లీటర్ వాటర్ని తీసుకోండి. దీనిలో ఒక 5 నుంచి 6 వరకు శుభ్రంగా కడిగిన వామాకులను వేసుకొని బాగా ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న వామాకుల రసాన్ని ఒక స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకొని ఒక స్పూన్ తేనె కలుపుకోండి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా దీంట్లో కలుపుకొని తీసుకోవడం వల్ల మన అధిక బరువు అనేది తగ్గించుకోవచ్చండి. ఈ వాటర్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రం తీసుకోండి.
ఈ వేడి.
అలాగే రెండోదిగా మనం తులసాకు గురించి చెప్పుకుందాం. తులసాకులో అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. దీన్ని పూర్వకాలం నుంచి కూడా మన ఆయుర్వేదాల్లో వీటిని ప్రత్యేకమైన మూలికగా వాడుతున్నారండి. దీన్ని తీసుకోవడం వల్ల మన రక్తంలో ఉండే కొవ్వు శాతం అనేది తగ్గుతుంది. దీన్ని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని దాంట్లో ఒక 10 నుంచి 12 వరకు తులసి ఆకులను తీసుకొని శుభ్రంగా కడుక్కుని దాంట్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని దీన్ని ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న దానిలో మనం స్ట్రైనర్ ద్వారా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మనం దీంట్లో ఒక స్పూన్ తేనెను కలుపుకొని అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని కలుపుకొని తీసుకోవడం వలన మనం బరువు అనేది తగ్గుతామండి. ఇది మనకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. అలాగే దీన్ని తీసుకోవడం వల్ల రోజంతా మనం ఫ్రెష్ అనే ఫీలింగ్ని కలిగి ఉంటాము. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మనం పుదీనా గురించి తెలుసుకుందామండి. ఈ పుదీనా మన మెటబాలిజంను పెంపొందించి మన శరీరంలో క్రొవ్వును కరిగిస్తుందండి. అలాగే ఇది మౌత్ ఫ్రెషనర్గా కూడా ఉపయోగపడుతుంది. అలాగే మన డిప్రెషన్లో ఉన్న అదేవిధంగా అధిక బరువును కూడా తగ్గిస్తుంది. దీంతో మనం డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ఒక గ్లాస్ వాటర్ని తీసుకోండి. అలాగే ఒక 15 పుదీనా ఆకులను తీసుకొని వాటిలో వేసి బాగా ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న వాటర్ను స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తరువాత ఒక స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ తేనెను కూడా యాడ్ చేసుకోండి. వీటిని కలిపి తీసుకోవడం వలన మనం అధిక బరువును తగ్గించుకోవచ్చు. అలాగే మన పుదీనాలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. అలాగే స్కిన్ గ్లోయింగ్ కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నాలుగవదిగా కరివేపాకు గురించి తెలుసండి. ఈ కరివేపాకును తీసుకోవడం వలన మనం డైట్లో ఉన్నప్పుడు హెయిర్ అనేది ఫాలో అవుతూ ఉంటుంది. ఇది హెయిర్ గ్రోతింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని మనం రోజు తీసుకోవడం వలన మన హెయిర్ ఫాలింగ్ అనేది తగ్గుతుందండి. దీన్ని తయారు చేసుకోవడం కోసం ఒక గ్లాస్ వాటర్ని తీసుకోండి. దీనిలో ఒక 10 నుంచి 15 వరకు కరివేపాకులను వేసుకొని బాగా మరిగించండి. ఇలా మరిగించిన తరువాత దీన్ని కూడా స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకున్న తరువాత ఒక స్పూన్ నిమ్మరసాన్ని అలాగే ఒక అర స్పూన్ తేనెను కూడా కలుపుకొని తీసుకోండి. దీన్ని తీసుకోవడం వలన మనం బరువు అనేది తగ్గుతాము. అలాగే మన హెయిర్ ఫాల్ అనేది కాకుండా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. తరువాతగా దాల్చిన చెక్క గురించి తెలుసుకుందామండి. దీన్ని తీసుకోవడం వలన మన అవయవాల చుట్టూ ఉన్న కొవ్వుని కరిగిస్తుంది. అలాగే మన యూరిన్ బ్యాగ్లో ఉన్న కొవ్వుని కూడా ఇది కరిగిస్తుందండి. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే బరువు కూడా చాలా త్వరగా తగ్గుతాము. దీన్ని తయారు చేసుకోవడం కోసం ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని దాంట్లో 2 అంగుళం దాల్చిన చెక్క ముక్కలను వేసుకొని బాగా మరిగించండి. ఇలా మరిగించిన తరువాత స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకోండి. దీనిలో మన నిమ్మరసం ఒక అరచెక్క వేసుకోవాలండి. అలాగే మనం దీంట్లో తేనె అనేది వేసుకోవాల్సిన అవసరం లేదు. కావాలనుకున్న వారు వేసుకోవచ్చు. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. ఆరవదిగా వాము జీలకర్ర గురించి మనం తెలుసుకుందాము. ఈ వాము జీలకర్ర మనం బరువును తగ్గించుకోవడం వల్ల చాలా ఉపయోగపడతాయండి. మన జీర్ణశక్తిని పెంపొందించి మనం తిన్న ఆహారాన్ని చక్కగా జీర్ణం అవడానికి సహాయపడతాయి. వీటిని తయారు చేసుకోవడం కోసం ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని ఒక స్పూన్ వామును, ఒక స్పూన్ జీలకర్రను వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు బాగా మరిగించుకోండి. ఇలా మరిగించిన తర్వాత దీన్ని స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకోండి. ఇలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక స్పూన్ నిమ్మరసం అలాగే ఒక స్పూన్ తేనెని కలుపుకొని తీసుకోండి. ఇది మన శరీరంలో ఉన్న మెటబాలిజంను పెంపొందించడమే కాకుండా మన బాడీలో ఉన్న క్రొవ్వు శాతాన్ని కూడా తగ్గిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఏడవదిగా అల్లం అలాగే నిమ్మరసం, నిమ్మకాయ గురించి తెలుసుకుందాము. మనం నిమ్మకాయ పట్టులో చాలా వాల్యూస్ అనేవి ఉంటాయండి. దీన్ని తీసుకోవడం వల్ల కూడా మనం బరువు అనేది తగ్గుతాము. దీన్ని చేసుకోవడం కోసం ఒక గ్లాస్ నీళ్ళని తీసుకోండి. దాంట్లో ఒక అంగుళం అల్లం ముక్కను అలాగే ఒక 2 నుంచి 3 వరకు నిమ్మ చెక్కను తీసుకోండి. తీసుకొని దీన్ని కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగించుకోండి. ఇలా మరిగించిన తర్వాత దీన్ని కూడా స్ట్రెయిన్ చేసుకొని ఒక స్పూన్ నిమ్మరసాన్ని కలుపుకోండి. ఇలా కలుపుకొని తీసుకుంటే మనం బరువు అనేది ఈజీగా తగ్గుతామండి. ఫ్రెండ్స్, ఈ 7 వాటిలో మీరు ఏదైనా యూస్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.